గోవింద దామోదర మాధవేతి బిల్వమంగళ ఠాకూర్ శ్రీ లీలాశుకుడు రచించినటువంటి కీర్తనలు. పర్యంకికాభాజమలం కుమారం ప్రస్వాపయంత్యోఖిల గోపకన్యా జఘుప్రబంధం సురతాళబంధం గోవింద దామోదర మాధవేతి. ఊయలలో చిన్న కృష్ణను ఊగిస్తూ గోపవనితలు ఆనందంగా మధురమైన కంఠంతో గానం చేస్తున్నారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి. గోపవనితలు ఎప్పుడూ వాళ్ళు ఏ పని చేస్తూ ఉన్నా కూడా కృష్ణ భగవాన్ని, ఆయన బాల్యలీలను ఎప్పుడూ కీర్తించడము, ఆయన గురించి పాడుకోవడమే వాళ్ళకి ఎంతో ఇష్టం. అందుకనే ఆయన ఉయ్యాల్లో వేసి ఉంచుతూ ఆయన గురించి ఎంతో అందంగా మధురమైన కంఠంతో కృష్ణ భగవానుని బాల్యలీలన్నీ కూడా వాళ్ళు కీర్తిస్తూ ఉన్నారట. గోవింద దామోదర మాధవేతి. హరే కృష్ణ. రామానుజం వీక్షణ కేళిలోలం గోపీ గృహీత్వా నవనీతగోలం ఆబాలకం బాలకం ఆజుహావా గోవింద దామోదర మాధవేతి. బలరాముని తోడబుట్టిన వాడైనటువంటి చిన్న కృష్ణుడు తన చిలిపి చూపులతో అందరినీ ఆకట్టుకుంటున్నాడట. ఆ చిన్ని కృష్ణుడు చూసిన ఒక గోపిక గుండ్రంగా బంతిగా చేసినటువంటి ఒక వెన్నముద్దను ఆయనకు చూపిస్తూ పిలుస్తుందట, చూడు చూడు తీసుకో అని. ఏమని పిలుస్తుందట? గోవింద దామోదర మాధవేతి. చూడండి, కృష్ణను ఎంత ఇష్టపడుతున్నారంటే అందరూ తన దగ్గరికి కృష్ణ రావాలని అనుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ కూడా అంత అందమైనటువంటి కృష్ణను ఆకర్షించడాని కోసం ఆ గోపవనిత తన దగ్గర ఉండేటువంటి వెన్న ముద్దను గుండ్రంగా చేసి ఆయనకు చూపిస్తూ అట్రాక్షన్గా చూడు చూడు నా దగ్గర రావా అని పిలుస్తుందట. హరే కృష్ణ. మనము కూడా కృష్ణ భగవాన్ని మన వైపు ఆకర్షించుకోవడాని కోసంగా మనలో ఏ టాలెంట్ ఉండదో దాన్ని ఉపయోగించి భగవంతుని పిలవచ్చు అనమాట. అప్పుడు భగవంతుడు ఖచ్చితంగా మన దగ్గరికి వస్తాడు. హరే కృష్ణ. విచిత్రవర్ణాభరణాభిరామే భిదేహి వక్రాంభుజరాజహంసే సదా మదీయే రసనేగ్రరంగే గోవింద దామోదర మాధవేతి.
రాజహంస లాంటి ఓ నాలుక విచిత్రమైన పద కుసుమాలను పలుకుతూ ఉన్న కారణం చేత నా ముఖము పద్మముల వనమైనది. ఆ వనములో నీ పలుకులు అనే ఆటను ఎప్పుడూ నా నాలుకతో తనివితీరా భజిస్తూనే ఉంటాను. ఏమని? గోవింద దామోదర మాధవేతి. ఇక్కడ లీలాశుకుడు ఎంత అందంగా వర్ణించాడంటే తన యొక్క పదాల అల్లిక అనేది ఎంత అట్రాక్షన్గా ఉంటుందంటే, అందమైన తామర పుష్పాల మధ్య ఒక రాజహంస తిరుగుతూ ఉంటే చూడడానికి ఎంత అందంగా ఉంటుందో, అలా భగవంతుడి పైన ఆయన రాసేటువంటి ఆ పదాల అల్లిక కూడా అంత ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకా కొంతసేపు విన్నామని చూడండి ఎంత బాగుంటుందో. గోవింద దామోదర మాధవేతి. అన్నీ కూడా ఆయన రాసే పదాలన్నీ కూడా ఎంతో ఎక్సలెంట్గా ఉంటాయి. అది సాక్షాత్తు భగవంతుని యొక్క కృప. మనము కూడా భగవంతుని ఏ విధంగా ఇంప్రెషన్ చేస్తే బాగుంటుందనే విధంగా అందంగా మనం కూడా కీర్తనలు నేర్చుకోవాలి. హరే కృష్ణ. Thank you. Jagadguru Srila Prabhupada key జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానంది. హరి హరి బోల్. హరే కృష్ణ.